Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో ఫ్రెండ్స్, భారతీయ కౌన్సిలేట్ వారు విదేశాల్లో ఉన్న భారతీయులకి భారతీయ కౌన్సిలేట్ వారు ఒక హెచ్చరికలు జారీ చేశారు. సో మేము ఇమిగ్రేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాము, సో మీకు ఇమిగ్రేషన్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని క్లియర్ చేయాలి అని చెప్పి మీకు ఓటీపీలు అడుగుతున్నారు. సో కొందరిని అయితే బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతున్నారు, అక్కామా వివరాలు అడుగుతున్నారు. అయితే భారతీయ కౌన్సిలేట్ వారు తెలియజేశారు, మేము ఈ విధంగా ఎవరికి ఫోన్ కాల్ చేయము, సో అటువంటి అవసరం లేనే లేదు, ఏదున్నా ఎయిర్పోర్ట్లోనే క్లియర్ అవుతుంది తప్ప బయటకు వచ్చి ఎవరికి ఫోన్ చేయమని తెలియజేశారు. పొరపాటున ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తున్నాం, ఎవరైనా మీకు ఫోన్ చేస్తే కనుక ఓటీపీలు షేర్ చేయడం కానీ, సో మీ యొక్క అక్కామా వివరాలు షేర్ చేయడం కానీ, బ్యాంక్ వివరాలు షేర్ చేయడం కానీ చేయొద్దు అని చెప్పి భారతీయ కౌన్సిలేట్ వారు గల్ఫ్లో ఉన్న భారతీయులందరికీ హెచ్చరికలు జారీ చేశారు. ఓకే, సో ఇదిలా ఉండగా ప్రజావాణి కౌంటర్ ప్రారంభమైంది. హైదరాబాద్ బేగంపేట మహాత్మా జ్యోతిబా ఫూలే ప్రజాభవన్లో ప్రవాస ప్రజావాణి కౌంటర్ ప్రారంభించారు ఈరోజు అఫీషియల్గా. అయితే ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు ప్రజావాణి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరికొందరు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్ఆర్ఐ సెల్ చైర్మన్ గారు, ఎన్ఆర్ఐ సెల్ కన్వీనర్ మందా భీమిరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి అనుసంధానకర్తగా వ్యవహరించారు. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా ఉండగా 2023 మేనిఫెస్టోలో మాట ఇచ్చినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ కార్మికుల కృషికి కట్టుబడి ఉన్నానని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ ఈ గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరి కోసం 18 దేశాలు, 18 ఈసీఆర్ దేశాలలో తెలంగాణ ప్రవాసులు ఉన్నారు, వారి యొక్క సంక్షేమాన్ని కృషి చేస్తామని తెలియజేశారు. నెక్స్ట్ గత 10 ఏళ్ల నుండి తెలంగాణ గల్ఫ్ కార్మికులు తెలంగాణకి 1,20,000 కోట్ల రూపాయలు విదేశీ మార్గద్రవ్యాన్ని తెలంగాణకు పంపించారు. తెలంగాణ అభివృద్ధిలో, తెలంగాణ సంక్షేమానికి భాగస్థులయ్యారు. ఓకే, ఇదండి ప్రజాభవన్లో జరిగిన విషయం. ఓకే, నెక్స్ట్ ఇదిలో ఉండగా దుబాయ్ సోనాపూర్లో జీడబ్ల్యూఏసి తెలంగాణ మిత్రులందరూ కూడా ఒక చోట భేటీ అయ్యి ఒకరికొకరు స్వీట్లు పంచుకుని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్గొన్న ఎమ్మెల్యే, ఎంపీలకు, కృష్ణా దున్కే గారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. సో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు తెలంగాణ ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి వారందరూ కోరుకుంటున్నారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.